ఉన్న ప్రతి కార్యకర్త కూడా గుర్తుపెట్టు గుర్తుపెట్టుకోవాలి ఖచ్చితంగా ఎన్నికలు గెలిపించడానికి మనం పనిచేయాలి తప్పగానే నేను కాలు తీసి బయటికి పెట్టాలంటే నా వంద రూపాయి ఖర్చు ఎవరిగా అని ఆలోచించినప్పుడు ఏ పార్టీ గురించి ఏం చేయలేదు కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ కరీంనగర్లో ప్రక్షాళన దిశగా ముఖ్యమంత్రి గారు పిసిసి ప్రెసిడెంట్ గారు ఆదేశాలు ఇస్తే కరీంనగర్ను ఖచ్చితంగా ప్రక్షాళన చేస్తూ దీన్ని పటిష్టం చేయడానికి ఖచ్చితంగా నేను ఉంటానని చెప్పేసి సందర్భంగా కూడా కోరుతున్నాను మరి ముఖ్యంగా ఇవాళ చూసుకున్నట్లయితే స్టాఫ్ గురించి అద్భుతంగా పార్టీ బిజీ షెడ్యూల్లో కూడా మరి మూడు మీటింగ్లు ఏర్పాటు చేయడం అనేది నిజానికి వారికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా మొదటి నుంచి కూడా ఖచ్చితంగా మరి నరేందర్ రెడ్డి గెలుస్తాడు అన్న ఒక ఆలోచనగా నాకు సంపూర్ణ మద్దతు ప్రకటించిన వారికి ధన్యవాదాలు అలాగే పొందం ప్రభాకర్ గారు కూడా ఉస్లాబాద్లో అల్మతుడి యొక్క వాళ్ళ నిర్ణయానికి నేను సిరి సావహిస్తాను ప్రజల ఏదైతే ఈ ఓటు ద్వారా మరి వాళ్ళు చేస్తున్నారో దానికి కూడా నేను సిరిస మరి నాకు సహకరించిన పట్టభద్రులు ఎందుకంటే పట్టభద్రుడు చూస్తున్నాం పెద్ద సంఖ్యలో హైదరాబాద్ నుంచి ఇక్కడెక్కడ నుంచి కూడా వాళ్ళు చేస్తున్నారు వాళ్ళు ఓన్లీ నా నెంబర్ టూ పక్కనే వేశారు కానీ వాళ్ళు చేసిన పొరపాటు ఒకటి ఏంటంటే మళ్ళీ జీరో టూ వన్ వేశారు అంతే ఇంకెక్కడ వరలేమి లేదు సో ఈ రకంగా వాళ్ళ సంపూర్ణ మద్దతు ఉన్నట్టుగా నేను భావిస్తున్నాను కాబట్టి పట్టభద్రులందరికీ కూడా ధన్యవాదాలు అయితే ఇక్కడ గమనించాలి ఇది మనం నైతికంగా విజయం సాధించాము నా శ్రేయభులాసులు కానీ మరి కాంగ్రెస్ శ్రేణులు కానీ పట్టభద్రులు కానీ ఎవరు కూడా దీని గురించి అధైర్యపడకూడదు ఖచ్చితంగా నరేందర్ రెడ్డి మళ్ళీ ఫీల్డ్లో ఉంటాడు యాక్టివ్ కాంగ్రెస్ కార్యకర్తగా మరి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తర్వాత పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు ఎలాంటి బాధ్యతలు అప్పగించినా కూడా ఖచ్చితంగా నేను పార్టీకి సేవ చేస్తూ పట్టభద్రులకు నేను ఏమేమి అయితే ఇచ్చానో గెలిచిన అభ్యర్థి కంటే ముందుగా అవన్నీ కూడా యాక్టివ్ రోల్ ప్లే చేస్తూ నేను ఎక్కడెక్కడ ప్రామిస్ చేశానో వాళ్ళందరికీ కూడా అండగా ఉంటూ ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని అవన్నీంటినీ కూడా సాల్వ్ చేయడానికి రేపటి నుంచి కార్యాచరణ ఉంటుంది అని కూడా సో ఐటీ పరిస్థితులు వెనుక అడుగు వేసేది లేదు రాబోయే రోజుల్లో ఇంకా క్రియాశీలకంగా ముఖ్యంగా కరీంనగర్ కాంగ్రెస్ పార్టీని అయితే బాగా బలవంతం చేయాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ శ్రేణులకు ఇక్కడ ఒక కిందిసాయి శ్రేణులకు ఒక లీడర్ అవసరం అనేది ఉన్నది ఎందుకంటే చూస్తున్నాను కదా ఇక్కడ ఆల్మోస్ట్ అది మూడు రోజులు కౌంటింగ్ ప్రారంభమైనప్పుడు కూడా మరి ఇక్కడ కాంగ్రెస్ శ్రేణుల వీడి అక్కడ కనపడలేదు అంటే అక్కడ ఒక లీడర్ అవసరం ఉంది కరీంనగర్లో సో ఖచ్చితంగా ఈ కరీంనగర్ కాంగ్రెస్ని పటిష్టం చేయడానికి నేను అహోరాత్రులు పనిచేస్తాను ఒకవేళ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లయితే ఖచ్చితంగా ఎక్కడెక్కడ పార్టీలో ల్యాబ్సెస్ ఉన్నాయో ఎందుకంటే ఆల్మోస్ట్ నలభై రెండు అసెంబ్లీ కాన్స్టెన్స్లు విస్తృతంగా తిరిగి వచ్చారు ల్యాబ్సెస్ లేవు అనేది అది తప్పు ల్యాబ్సెస్ ఉన్నాయి కానీ వాటిని సరిదిద్దడానికి నాకు అవకాశం ఇస్తే కనుక తప్పకుండా నేను పార్టీకి ఎల్ల నాకు కృషి చేస్తూ మరి రాబోయే కాంగ్రెస్ పార్టీ తరఫున ఏ ఎన్నికలు ఉన్నా కూడా నా కాంగ్రెస్ పార్టీ గెలుపుగా నేను ఖచ్చితంగా పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మనం ఫైనల్గా మరి ముఖ్యమంత్రి గారికి అలాగే పిసిసి ప్రెసిడెంట్ గారికి వారితో పాటుగా స్పెషల్ థ్యాంక్స్ మాత్రం ఖచ్చితంగా మరి మన మంత్రివర్యులు మంత్రి నివాసులు విన్న శ్రీధర్ బాబు గారికి మాత్రం ఖచ్చితంగా నేను స్పెషల్ థ్యాంక్స్ చెప్పాలనుకున్నాను ఎందుకంటే నిస్వార్థంగా ఈవెన్ పోలింగ్ ఏజెంట్ డబ్బుల నుంచి కూడా ఒక్క రూపాయి నా దగ్గర తీసుకోకుండా దాని సొంత ఖర్చులతోటి మంతని ఒకటే కాకుండా మొత్తం ఎంటైర్ పెద్ద గల్లి కావచ్చు రామకుండం కావచ్చు ఈవెన్ మంచిర్యాలు కావచ్చు కరీంనగర్లో కూడా గల్లీ గల్లీలో మీటింగ్ పెట్టేసి అన్ని సంఘాల వాళ్ళతో మాట్లాడి అసలు నాకంటే ఎక్కువ కష్టపడి అంటే ఇంత కష్టపడడంలో ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలని సార్ యొక్క ఉద్దేశం కూడా ఏంటంటే ఏదో నాకు ఫేవరిజం చేయాలి నేను గెలిస్తే ఏదో అవుతుంది అని కాదు కాంగ్రెస్ పార్టీ గెలవాలి చాలా కసిగా పనిచేసిన మందిలో కొన ప్రభాకర్ గారు గవర్నర్ పనిచేసి ఉన్నారు అందరూ పనిచేశారు కానీ ముఖ్యంగా స్పెషల్ థ్యాంక్స్ మాత్రం శ్రీధర్ బాబు గారు ఖచ్చితంగా చెప్పాలి అదే విధంగా అందరూ కూడా కలిసికట్టుగా రేపు రాబోయే ఎన్నికల్లో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా భుజాన వేసుకోవాలి సో విద్యార్థి సంఘాలు ఏఐఎస్ఎఫ్ కావచ్చు బిఎస్ఎఫ్ఐ కావచ్చు తర్వాత ఎస్ఎఫ్ఐ కావచ్చు తర్వాత బిగ్ టీఎన్ఎస్ఎఫ్ ఎన్టీఎస్ఎఫ్ పలు విద్యార్థి సంఘాలు అలాగే మరి సంఘాలు వివిధ టీచర్స్ సంఘాలు కావచ్చు గవర్నమెంట్ సంఘాలు కుల సంఘాలు ఎంతోమంది వారు కూడా నాకు మద్దతు ఇచ్చారు వారికి కూడా ఈ సందర్భంగా పేరు పేరున నేను ధన్యవాళ్ళు తెలియజేస్తున్నాను మరి ముఖ్యంగా నాతో పాటు గత ఆరు నెలల నుంచి కంటిన్యూస్ ఖర్చు పెట్టిన మా ఆల్ ఫోర్స్ టీంకి ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలియజెప్పాలి జెంట్స్ లేడీస్ అని అనుకోకుండా ఎక్కడ ప్రోగ్రామ్ ఉన్న ఫస్ట్ మినిట్ నుంచి చివరి మినెట్ వరకు కూడా కొంచు ప్రతి ప్రోగ్రామ్ను సక్సెస్ చేసిన వారికి కూడా సెక్షన్స్ కూడా అవి మరి పోలింగ్ ఏజెంట్లు అయితే కంప్లీట్గా మరి ఇండిపెండెంట్ టీమ్ లాగా బాగా వర్క్ చేస్తున్నాయి వారికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు మరి ముఖ్యంగా పూర్వ విద్యార్థులు విద్యార్థులు శ్రేయభిలాషులు మిత్రులు వారికి కూడా ఈ సందర్భంగా మరి నాకు సహకరించినందులకి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పేరు పేరు కూడా ఎందుకంటే ఒకొక్క మూమెంట్లో ఎంటర్ చేస్తున్నారంటే నరేందరికి కరీనర్లో ఎవరు ఓట్లు వేయరు అన్నారు ఇవాళ డాటా తెప్పించుకుంటే చూస్తారు ఇంత ట్రాంగులర్ సిరీస్లో కులం పేరు మీద మతం పేరు మీద పడగొట్టాలనే ప్రయత్నం చేసినా కరీంనగర్లో మనం అత్యధిక మెజారిటీ కూడా జరిగింది పూర్వ విద్యార్థులు ఎవరు కూడా వేయరు ఆయన పిల్లలే ఆయన ఊడగొడతారని చెప్పి చెప్పేసి కూడా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు ఇవాళ పిల్లలు నిన్నటి నుంచి అసలు అన్నం తినకుండా మా సారికి ఇలా జరిగింది అని ఏడుస్తున్న పిల్లలు కొన్ని లక్షల్లో ఉన్నారు దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి నరేంద్ర రెడ్డి సార్ క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించాడు పిల్లలకు ప్రేమను పంపించాడు పంచాడు విలువలను పంచాడు ఒక సిస్టమేటిక్ లైఫ్ను తప్ప తప్పగాని ఎక్కడ కూడా నెగిటివిటీ అనేది నేను ఎప్పుడు కూడా స్ప్రెడ్ చేయలేదు ఇంత విష ప్రచారం జరిగినా నేను ఎన్నడూ కూడా అది రాంగ్ అని వాళ్ళపైన ఏం చేయలేదు ఎవరి చెడు వాళ్ళని కానీ ఎవరిని కూడా నా క్యాంపెయినింగ్లో ఎక్కడ కూడా నెగిటివ్ చేయలేదు ఈవెన్ ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా ఒక అభ్యర్థి అయితే నేను గెలిచాను నా ప్రమాణ స్వీకారం చవిధి నా దీ అని ఎన్నో రకాలు పలు పలికి ఉన్నారు ఎన్నో రకాలుగా అంటే అది ఓన్లీ సోషల్ మీడియా హైప్ ద్వారా రకరకాలుగా చేసే ప్రయత్నం చేస్తున్నారు బట్ నేను మాత్రం ఎక్కడ నా లో ఎవరిని నేను దూషించడం కానీ ఎవరిని నిందించడం కానీ చేయకుండా ఒక సిస్టమేటిక్గా వాస్తవానికి కూడా గెలిస్తే పట్టబదులకు ఎంతో చేయాలి ఈ పాలిటిక్స్లో కూడా సిస్టమేటిక్ చేయాలి ఎన్నో ఆలోచనలు మరి ముఖ్యంగా విద్యా ప్రకారంగా ఎన్నో ఆలోచనలతో నేను పక్కాగా ఉన్నాను నా కాన్ఫిడెన్స్ ఉంది గెలిచిన వాళ్ళకంటే ఎడ్యుకేషన్ తెలంగాణ రంగు విద్యారంగంలో ఏ రకంగా మార్చాలన్న ఒక పక్క ప్రణాళికలతో నేను ముందుకు వెళ్ళాను తర్వాత అన్ని ఏరియాలు తిరిగి పరిపూర్ణంగా అన్ని రంగాల వారితో నేను సమస్యలు తెలుసుకొని పరిపూర్ణంగా ఉండి ఒక సొల్యూషన్ కూడా నేను తయారు చేసుకున్నాను ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి